ఇప్పుడు ఇద్దరం పట్టుకున్నాం,
రాత్రి కొట్టా కూడా వాళ్ళు దాని మీద కూడా పగిలింది రాత్రి పగల కొట్టేది సార్.
ఇప్పుడు ఇద్దరం పట్టుకున్నాం.
అనుసామి.
సాయి స్వామి ఈ లైట్ కూడా వేపిస్తే లైట్. ఓం శ్రీ స్వామి శరణయ్యప్ప, స్వామి శరణం. మన ఒంగోలు కొత్తపట్నం బస్ స్టాండ్ సెంటర్లోని శ్రీ హరిహర సుత అయ్యప్ప స్వామి దేవస్థానం మొన్న ఆదివారం రోజు అఖండ భజన కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. హరిహర సుతుడు ఆపద్ బాంధవుడు, అనాథ రక్షకుడు. ఆ రోజు మనకి ప్రపంచమంతా తుఫాను మామూలుగా లేదు. అందరూ ఏం స్వామి తుఫాన్లో మీరు భజన పెట్టుకుంటున్నారు, ఇంతలో అఖండ భజన చూస్తుంటే ఆపుకొని ఇంకో డేట్ పెట్టుకోవచ్చు కదా అన్నారు. కానీ అయ్యప్ప మాకు సంకల్పం ఇచ్చాడు. ఆ రోజు పడదు స్వామి గట్టి నమ్మకంతో మన అర్చక స్వామి మణికంఠ గారు కూడా వద్దు స్వామి పెట్టుకుందాం, వర్షం ఆగిపోవద్దు అన్నాడు. అలాగనే ఆగిపోయింది, వా వాన లేదు. ఐదు గంటలకు తెరపించింది. అలాగనే ఐదు గంటల నుంచి తెరపిచ్చి మనకి భజన రెండు గంటలు అయిపోయింది. భిక్ష అయిపోయే వాళ్ళకి భిక్ష అయిపోయిన దాకా లేదు, అందరు వెళ్ళిపోయారు. ఇంకా మణికంఠ స్వామి మన గురుస్వాములు అందరు కలిసి లోన భిక్ష చేస్తున్నారు. అప్పుడు బిగినైంది మళ్ళా. ఎంత మహాత్ముడు చూడండి అయ్యప్ప స్వామి. అలాగనే ఈరోజు నగరోత్సవం పెట్టుకుందాం అనుకున్నాం. ఈరోజు నగరోత్సవం అనుకుంటే ఈ వాతావరణం ఇలా తెలిసి కూడా మనం పెట్టుకోవటం ఎందుకని ఆగాం. ఈరోజు ఈ కార్యక్రమం నగరోత్సవాన్ని ఎనిమిదవ తేదీ మార్చుకున్నాం. సాయంత్రం ఆరు గంటలకి బిగినవుతుంది. కన్నుల పండుగ జరుగుతుంది నగరోత్సవం పురవీధుల్లో. ప్రతి ఒక్కరూ భక్తులు, స్వాములు, ప్రతి మాల ధరించిన స్వాములందరూ ఈ కార్యక్రమానికి వచ్చి స్వామివారి కృపకు పాత్రలు కాగలని కోరుతున్నాం. ఎనిమిదవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు స్వామివారి నగరోత్సవం పురవీధుల్లో రంగుతోట, మరాఠీపాలెం, మిర్యాలపాలెం మీదుగా, ట్రంకురుడి మీదుగా, దర్గా మీద నుంచి తిరిగి మన అయ్యప్ప స్వామి దేవస్థానానికి పది గంటలకే చేరుతుంది. స్వాములందరూ గమనించి భిక్షకి ఏమి ఎటువంటి ఇబ్బంది ఉండదు, తొందరగానే వస్తాం కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగనే కోలాటములు, డప్పు వాయిద్యములు, మేళతాళములు ఎన్ని ఉంటాయి, కన్నుల విందుగా వేషధారణలు ఉన్నాయి. ఎన్ని భక్తులందరూ తనివి తీరా చూసి స్వామివారి కృపకు పాత్ర కాగలని కోరుచున్నాం. అలాగనే స్వామివారి అన్నదానం పదవ తేదీ ఆదివారం అన్నదాన కార్యక్రమం ఉంది. పదకొండు గంటలకే బిగిన బిగినవుతుంది. అయ్యప్ప స్వాములు, మాల ధరించే స్వాములు, భక్తులు కూడా వేలాదిగా పాల్గొని ఈ అన్నదాన కార్యక్రమం కూడా దిగ్విజయం చేయాల్సిందిగా కోరుచున్నాం. ఓం శ్రీ స్వామియే శరణయ్యప్ప.